విద్యార్థులకు బ్రేకింగ్ న్యూస్. 10th inter board పరీక్షలు ఇకపై ఏడాదికి 2 సార్లు. అవును, 10th class రాసేవారికి, ఇంటర్మీడియట్ రాసేవారికి కీలక ప్రకటన అయితే వచ్చింది. exams అనేవి ఇక ఏడాదికి 2 సార్లు, అంటే ప్రతి 6 నెలలకు ఒకసారి ఎగ్జామ్ అయితే పెట్టబోతున్నారు. విద్యా విధానంలో కీలక మార్పులు ఎన్ఈపికి అనుగుణంగా పరీక్షా విధానం అయితే ఉండబోతుంది. విద్యార్థులను ఒత్తిడికి దూరం చేయడమే లక్ష్యం. 2025-26 విద్యా సంవత్సరం నుంచి అమలు అయితే చేయబోతున్నారు. ఏడాదికి 10 రోజులు బ్యాగ్ లెస్ డే, అంటే బ్యాగులు పట్టుకెళ్లకుండానే స్కూల్లో వెళ్ళొచ్చు. అందుబాటులోకి మాతృభాషలో పాఠ్యపుస్తకాలు. కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర గారు అయితే ఈ విధంగా తెలియజేశారు. దేశంలో మొత్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా 2025-26 విద్యా సంవత్సరం నుంచి 10th inter పరీక్షలు 2 సార్లు బోర్డు పరీక్షలు హాజరు కావచ్చని, అందులో ఉత్తమ స్కోర్ను ఎంచుకునే సౌలభ్యం కూడా విద్యార్థులకు అయితే లభిస్తుందని చెప్పారు. గత ఏడాది ఆగస్టులో విద్యాశాఖ మంత్రి ప్రకటించిన కొత్త కరికులం ఫ్రేమ్వర్క్ ప్రకారం విద్యార్థుల నుంచి మంచి పనితీరు కనబరచడానికి తగినంత సమయం, అవకాశం ఉంటుందని మంత్రి తెలిపారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక మాతృభాషలోనే పాఠ్యపుస్తకాలన్నీ కూడా రాకపోతున్నాయి. ఇంకా 10 రోజులు, ఏడాదిలో 10 రోజుల పాటు బ్యాగులు లేకుండానే స్కూల్కి అయితే వెళ్ళొచ్చు అనమాట. ఈ కొత్త విధానాలన్నీ కూడా మనకి 25-26 నుంచి అయితే అమలు కాబోతున్నాయి అన్నమాట. ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు విద్యార్థులందరికీ కూడా. ఇక నుంచి 2 సార్లు ఎగ్జామ్ అయితే రాసుకోవచ్చు. 10th class 2 సార్లు, ఇంటర్మీడియట్ అయితే 4 సార్లు, అంటే మొత్తం మీద 2 సంవత్సరాలకి ఉంటుంది కాబట్టి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.